ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కమిషనర్ శ్రీ నీలిగొండ వెంకటేశ్వర్లు గారు పచ్చజెండా ఊపి ర్యాలీ ప్రారంభించడం జరిగింది. పురపాలక సంఘ కార్యాలయం నుండి పాత బస్టాండ్ మీదుగా రామన్ కాలనీ వార్డ్ నెంబర్ 20 నుండి వార్డ్ నెంబర్ 19 విద్యానగర్ మీదుగా మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. పాత బస్టాండ్ చౌరస్తాలో ప్రజలకు స్వచ్ఛదనం మరియు పచ్చదనం కార్యక్రమంలో భాగంగా రోజువారీ జరిగే కార్యక్రమాలను వివరించడం జరిగింది. మరియు వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, సీజనల్ నివారణ, ప్లాస్టిక్ వాడకం వల్ల వచ్చే అనర్థాలను, గృహాల నుండి తడి పొడి చెత్తను వేరుగా చేయడం, వ్యర్థాలను సేకరించి కంపోస్టు ఉత్పత్తి చేయడం, విచ్చలవిడి కుక్కల బెదిరింపుకు మొదలగు అంశాలపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
పరిసరాల
ఇప్పుడు రామన్ కాలనీ వరకు వెళ్ళి మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ వరకు పోయేది ఉంటుంది. దయచేసి మా
దీన్ని 9వ డేట్ వరకు విడతల వారీగా మేము ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛందంగా వార్డులోని ప్రజలందరి సహకారంతో, వార్డులోని లీడర్లు మరియు సంఘ సభ్యుల సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని కమిషనర్ సార్కి మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
స్వచ్ఛదనం, స్వచ్ఛదనం, పచ్చదనం.
ప్రభుత్వ ఆదేశానుసారంగా మన మందమర్రి పట్టణంలో స్వచ్ఛదనము పచ్చదనం అనే కార్యక్రమము తేదీ 5/8/2024 నుంచి 9/8/2024 వరకు ఈ యొక్క కార్యక్రమాలు డైలీ ఒక కార్యక్రమము పచ్చదనము స్వచ్ఛదనం అనే దాని మీద మనము చేయబోతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరికీ మరియు మా స్టాఫ్కి, పుర ప్రముఖులకు, వర్తకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమము స్వచ్ఛదనము పచ్చదనం అంటే మనము ఎక్కడైనా మనుగడ మంచి జరగాలంటే మనము ప్రతి ఒక్కరము చెట్లు నాటాలి. ఈ చెట్లతోని మనకు ఆక్సిజన్ అందుతుంది. రాను రాను ఈ భూమి వేడయి ప్రతి సంవత్సరము ఉష్ణోగ్రత పెరుగుతున్నందున ప్రతి ఒక్కరూ చెట్లు నాటే కార్యక్రమము చేపట్టాలని మేము మాకిచ్చిన టార్గెట్ ఈ సంవత్సరము 1,07,000 మొక్కలు మేము పంచుతున్నాము. దయచేసి అందరూ కూడా చెట్లు నాటాలని. మరి ఒకటి ఏంటంటే ప్రతి ఒక్కరూ ఏదైతే మనము ఇంటిల్లిపాది పరిశుభ్రంగా ఉంటామో అదేవిధంగా ఇంటి పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని. ఇప్పుడు జరుగుతున్నది వర్షాకాలం దృష్ట్యా మరి ఈ నీళ్లు నిలవకుండా చూసుకోవాలని. అదేవిధంగా నీళ్లు నిలిస్తే మళ్ళీ అందులో దోమలు పుడతాయి. దోమలు పుట్టితే మనకు పుట్టడానికి ఆస్కారం ఉంటుంది. మా వంతు సహకారంగా మేము ప్రతి ఇంటికి ఇంటి ముందు కానీ నాలీలో స్ప్రే చేపిస్తున్నాము. ఎక్కడైతే వల్నరబుల్ పాయింట్ అంటే చెత్త ఎక్కువ వేస్తున్నారో అక్కడ బ్లీచింగ్ కూడా చేయిస్తున్నాము. ఎక్కడైతే పెద్ద గుంటలలో నీళ్లు నిల్వ ఉండి ఎటు పోని స్థితిలో ఉంటాయో ఆ యొక్క నీటిలో మేము ఆయిల్ బాల్స్ కూడా వేస్తున్నాము. అదేవిధంగా మీరు కూడా ప్రజలు కూడా సహకరించి మేము ఏం చెప్తున్నాము, మీ ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే మీరు మంచిగా ఉంటారు. మనము ఈ రోజులల్లా ఇప్పుడు టైఫాయిడ్ కానీ మలేరియా కానీ.